Katha Sravanthi.
చరిత్ర చెప్పిన కథ విశాఖ పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ఒకటి. రచన Shri G V Srinivas, double seven zero two four double five double five nine. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ జీ.వీ.శ్రీనివాస్ గారి నివాసం విజయనగరం. చేస్తున్నది ఒక ట్రాక్టర్ డీలర్షిప్లో జనరల్ మేనేజర్ ఉద్యోగం. చదువుకున్నది బీకాం, ఎంబీఏ, ఎంఏ తెలుగు. చదువుతున్నది జీవితాన్ని. తిలక్ కవితలు, కథలు అత్యంత ఇష్టం. రాయడం కన్నా చదవడమే ఇష్టం. ప్రతిరోజు ఒక కథ చదువుతారు. భావకవిత్వం కలం పట్టిస్తే సామాజిక కథలు నడిపించేయి. సామాజిక, హాస్య, సరస, క్రైమ్, చారిత్రక లేఖా కథలు రాశారు. మొదటి కథ నీ కౌగిలిలో ఉదయం వీక్లీలో ప్రచురించబడింది. హూస్టన్ పోటీలోనూ, కెనడా తెలుగుతల్లి పోటీల్లోనూ మరియు జాగృతి సహరి అంతర్జాల పత్రిక పోటీల్లో కథలు ఎన్నికయ్యాయి. ప్రస్తుతం చరిత్ర చెప్పిన కథలు అనే సిరీస్ రాస్తున్నారు. మ్యాజిక్, హిప్నటిజంలో ఒకప్పుడు స్టేజ్ షోలు ఇచ్చారు. ఇప్పుడు వారి కథల్లో మ్యాజిక్ చేసి పాఠకులను హిప్నటైజ్ చేస్తున్నారు. పాఠకుల అశేష ప్రశంసలే సన్మానాలుగా ముందుకు సాగుతున్నారు. కథా సాహిత్యంలో వీరు చేసిన కృషికి గాను గిడుగు జాతీయ పురస్కారం రెండు వేల ఇరవై ఐదు అందుకున్నారు. ఒరే అయ్యా, నా మాట ఇండ్రా, మా బాబు కదూ, కలో గంజో తాగి ఇక్కడే బతుకుదామురా, దూరపు కొండలు నున్నగా ఉంటాయిరా. సింహాచలం గడ్డం పట్టుకుని బతిమాలుతోంది అప్పయ్యమ్మ. ఇక్కడేటుందే, ఇక్కడే పడి సావమంటున్నావు? కొద్ది గొప్ప చదువుకున్నాను, ఒక పని లేదు పాటు లేదు, ఇక్కడ కూలికి పోవడం తప్ప. అదే మద్రాసులో బోలెడు కంపెనీలు, పరిశ్రమలున్నాయి. నా చదువుకు ఖచ్చితంగా ఉద్యోగం దొరుకుతుంది. మన విశాఖపట్నంలో ఏముందే, సముద్రం, ఎర్ర దెబ్బలు తప్ప. గత వారం నుండి తల్లి కొడుకుల మధ్య ఈ వాదన జరుగుతూనే ఉంది. మీ అయ్యా నీ చిన్నప్పుడే సావుల మదంకి చేరిపోతే నిన్ను ఎలా పెంచానో, ఎలా చదివించానో, నా రెక్కలు ముక్కలు ఎలా చేసుకున్నానో నీకంతా తెలుసు కదా. ఒక్కగానొక్క నలుసువి, నువ్వు దేశం వెళ్ళిపోతే ఇక్కడ నాకు దిక్కెవరు? గతంలో పడిన బాధలు, భవిష్యత్తు బెంగ గుర్తుకురాగా భోరున విలపించింది అప్పయ్యమ్మ. అమ్మా ఏడవకే, నేనేమి నిన్ను వదిలేసి వెళ్ళిపోవడం లేదు కదా. ముందు ఉద్యోగం దొరికించుకొని మళ్ళొచ్చి నేను నాతో పాటు మద్రాసు తీసుకెళ్ళిపోతాను. తల్లి కన్నీళ్లు తుడుస్తూ గద్గద స్వరంతో చెప్పాడు సింహాచలం.
రామకృష్ణ బీచ్లో తీరం వెంబడి గుబురుగా పెరిగిన సరుగుడు చెట్లపై నుండి సాయంత్రం సూర్యుడు మొహమాట పడుతూ లోపలికొస్తున్నాడు. చెట్ల మధ్య ఇసుకపై అల్లరి చిల్లరగా పెరిగిన తీగలపై పక్కపక్కనే కూర్చున్న జంటపై వెలుగు నీడల కాంతి దోబూచులాడుతోంది. అర్థం చేసుకో రాధా, మన పెళ్లి కావాలి అంటే నా కాళ్ల మీద నేను నిలబడాలి, విశాలమైన సముద్రాన్ని చూస్తూ అన్నాడు గోపి. కాదని నేనన్నానా? అదేదో ఇక్కడే ఉండి చూసుకోవచ్చు కదా, ఆ మాత్రం దానికి హైదరాబాద్ వరకు వెళ్ళాలా? ఎగసపడుతున్న కెరటాలను చూస్తూ అంది. బుంగమూతి పెట్టిన ఆమెను చూస్తూ, బిఏ చదువుకుని ఖాళీగా ఉండి అమ్మా నాన్నలకు భారంగా ఉండడం అంటే నా మనసుకు ఎలా ఉంటుందో ఆలోచించు, ఆమె చేతులు పట్టుకుని ఆవేదనగా చెప్పాడు. సున్నితంగా ఆ చేతులను విడిపించుకోవడంలో రాధ నిరసన భావం తెలుస్తూ ఉంది. మనూరు పోర్టులో ప్రయత్నం చేశాను, కానీ అక్కడ గుమస్తాల కంటే చేతిలో పని ఉండేవారికి అవకాశాలు ఎక్కువ. నీతో జీవితాంతం నడవాలి అంటే ఇప్పుడు నేను దూరం వెళ్ళక తప్పేలా లేదు. నన్ను విడిచి వెళ్ళకు గోపి. కలువ కళ్ళు నీటి ఊటలయ్యాయి. గుండె బరువైన సూర్యుడు ముఖం దాచుకున్నాడు. ఎదురుగా వస్తున్న మాస్టర్ గారిని చూసి గబుక్కున సైకిల్ దిగి నమస్కరించాడు గోపి. గోపి, ఎలా ఉన్నావురా? ఆప్యాయంగా అడిగారు. బాగున్నాను సార్, పక్కనే సైకిల్ నడిపిస్తూ బదులిచ్చాడు. ఏటి, నువ్వు హైదరాబాద్ వెళ్లే ఏర్పాట్లో ఉన్నావని విన్నాను. ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనం వహించాడు గోపి. ఎంతోమంది స్టూడెంట్లను తీర్చిదిద్దిన మాస్టర్ గారికి పరిస్థితి అర్థమైంది. నడిచి నడిచి కాళ్ళు నొప్పెడుతున్నాయిరా గోపి, అలా చెట్టు కింద కాసేపు కూర్చుని వెళ్దాం. సమాధానం కోసం ఎదురు చూడకుండా వెళ్లి కలెక్టర్ ఆఫీస్ చెట్టు మొదట్లో ఉన్న బెంచిపై కూర్చున్నారు మాస్టారు. గోపికి అనుసరించక తప్పలేదు. ఇప్పుడు చెప్పు, నువ్వెందుకు వెళ్లాలనుకుంటున్నావో? సార్, ఇక్కడ నా చదువుకు సరైన ఉద్యోగం దొరకడం లేదు. దొరికినా చాలా తక్కువ జీతం ఇస్తా ఉంటున్నారు. మన ఊర్లో ఒక పెద్ద పరిశ్రమ కూడా లేదు. ఉపాధి దొరుకుతుందనే నమ్మకం కూడా లేదు. గోపి మాటల్లో ఆవేదన, ఆక్రోశం. బాధపడకు, నువ్వు వినే ఉంటావు. నాలుగో పంచవర్ష ప్రణాళికలో రెండు ఉక్కు పరిశ్రమలు ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. విన్నాను సార్, కానీ దేశంలో ఉన్న మూడు ఉక్కు పరిశ్రమలు ఉత్తర భారతంలో మాత్రమే ఉన్నాయి. మన వైపు ఒక్కటి కూడా లేదు, నిరసనగా అన్నాడు. అందుకే గత సంవత్సరం పంతొమ్మిది వందల అరవై మూడులో దక్షిణ భారతదేశంలో కూడా ఒక ఉక్కు పరిశ్రమను నిర్మించాలని అనుకున్నారు. అందుకే కదా ఇటీవల మన ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు అసెంబ్లీ శీతాకాల సమావేశంలో ఒక ప్రకటన చేశారు. పత్రికల్లో చదివే ఉంటావు. లేదు, చెప్పండి సార్, ఏమన్నారు? నిర్లిప్తంగా అడిగాడు.
పరిశ్రమల విషయంలో మొదటి మూడు పంచవర్ష ప్రణాళికల్లో మనకు జరిగిన అన్యాయాన్ని సరిచేయడానికి ప్రతిపాదిత ఉక్కు పరిశ్రమను ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు చేయాలి. అలా నెలకొల్పే వరకు అసమతుల్యత తొలగిపోదు. రాష్ట్రాన్ని ఇంకా నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదు అని గట్టిగా ఒక ప్రకటన చేశారు. ఆ మనలో ఐక్యత లేకే కదా ఇలా ఉంది ఆంధ్ర, బాధగా అన్నాడు గోపి. అక్కడే నువ్వు పొరపడ్డావు. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో డిమాండ్ చేయగానే సిపిఐ నాయకులు వెంకటేశ్వర్లు గారు, సిపిఎం నాగిరెడ్డి గారు, గౌతు లచ్చన్న గారు నీకు తెలుసు కదా, స్వరాజ్ పార్టీ నాయకులు ఆయన, మన తెన్నేటి విశ్వనాథం గారు, వావిలాల గోపాలకృష్ణ గారు ముక్తకంఠంతో ఈ డిమాండ్కు మద్దతు ఇచ్చారు. కానీ ఎక్కడికి వంగలు అక్కడే ఉంది కదా మాస్టర్ గారు. అన్నీ చక్కబడతాయిరా, కాస్త ఓపికతో ఉండు. నీలాంటి యువత బయటకు వెళ్ళిపోతే మన రాష్ట్రం బిడ్డలు లేని తల్లిలా అనాథ అయిపోతుందిరా. మీలాంటి యువకులందరికీ మంచి భవిష్యత్తు ఇక్కడే లభిస్తుందని నా నమ్మకం. నా మాటపై గౌరవం ఉంచి కొంతకాలం ఇక్కడే ఉండు. చేతిలో చెయ్యి వేసి హామీ తీసుకుని, చిన్న పని కలెక్టర్ ఆఫీసులో ఉంది, నువ్వెళ్ళు అని నిలబడ్డారు మాస్టారు. గోపి అమ్మగారికి ఇచ్చిన మాట ప్రకారం గోపికి నచ్చచెప్పాను అనే సంతోషంతో ఆఫీసులోకి నడవసాగారు. పంతొమ్మిది వందల అరవై ఐదు. నాయుడు బావో, మన కేంద్ర ఉక్కు శాఖ మంత్రి Neelam Sanjeeva Reddy గారు అదేదో కమిటీ వేశారట కదా, మనకేమైనా ఉపయోగం ఉంటుందా? పార్టీలో జరుగుతున్న పిచ్చాపాటి సంభాషణలో మనసులో ఉన్న సందేహం అడిగాడు చిన్నపాటి నాయకుడు మరికాస్త పెద్ద నాయకునితో. <laughs> ఒరే మాలోకం, మొన్న జనవరి ఇరవై ఏడునే కదరా కమిటీ వేసింది అని చెప్పబోతూ ఎదురుగా అయోమయంగా చూస్తున్న వారిని చూసి గొంతు సవరించుకుని, దేశంలో కొత్తగా ఏర్పాటు చేయబోయే ఉక్కు పరిశ్రమలు ఎక్కడ పెడితే బాగుంటుందో సలహా ఇవ్వమని British American Steel Works for India కాన్సార్షియంను కోరారు. అదేరా ముద్దుగా బేసిక్ అని పిలుస్తారు కదా. ఈ కమిటీ నిపుణుల బృందం దేశమంతా సర్వే చేసి ఎక్కడ పరిశ్రమలు పెడితే ఎలా ఉంటుందో నివేదికిస్తుంది. ఓస్, ఈ పాటి దానికి ఫారిన్ వాళ్ళే ఎందుకేస్, మన దేశం గొడ్డుపోయిందా? చోటా నాయకుని సందేహం. మనోళ్లే అయితే ఎవరి సొంత రాష్ట్రానికి వాళ్ళు సపోర్ట్ ఇచ్చేస్తారని బయట వాళ్ళని పెట్టారా సన్నాసి, పెద్ద ఆయన వాచ. ఇంతకీ నా అనుమానం తీరనే లేదు, మనకేటైనా ఉంటుందా? బుర్రగోక్కుంటూ అడిగాడు. గొల్లును నవ్వారందరూ. బేసిక్ నిపుణుల కమిటీ విశాఖపట్నం, బైలదిల్లా, గోవా, హోస్పేట్, సేలం, నైవేలి తదితర ప్రాంతాలను పరిశీలించి పంతొమ్మిది వందల అరవై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ నాడు ఒక నివేదిక ఇచ్చింది. దాని ప్రకారం దక్షిణ భారతదేశ సముద్ర తీరంలో ఉక్కు పరిశ్రమకు అత్యంత అనుకూలమైన ప్రదేశం విశాఖపట్నం అని పేర్కొంది. ఇక్కడ ఉన్న ఓడరేవు స్టీల్ ప్లాంట్కు అత్యంత సహాయకారి అని సూచించింది.
విన్నావా సింహాచలం, మన విశాఖపట్నానికి ఉక్కు పరిశ్రమ రాబోతోందిట. స్టీల్ ప్లాంట్ సాధన కోసం మహానుభావుడు తెన్నేటి విశ్వనాథం గారి సారథ్యంలో అఖిలపక్షం కూడా ఏర్పడింది. ఇక మనకన్నీ మంచి రోజులే. చేతులు పట్టుకుని ఊపేస్తూ పొంగిపోతున్న స్నేహితుడిని చూసి చెప్పలేని ఉద్వేగానికి లోనయ్యాడు. నువ్వన్నది నిజంరా, స్టీల్ ప్లాంట్ మనకే వస్తే మన బతుకులే మారిపోతాయి, వేలాది మందికి పరిశ్రమలో ఉపాధి లభిస్తుంది సంతోషంగా అన్నాడు సింహాచలం. అదొక్కటే కాదురా సింహ, ఆ పరిశ్రమకు అనుబంధంగా బోలెడు చిన్న చిన్న పరిశ్రమలు వస్తాయి, పెద్ద పెద్ద రోడ్లు వస్తాయి, జనాభా పెరుగుతుంది. పెరుగుతున్న జనాల అవసరాల కోసం ఇంటి నిర్మాణాలు, హోటళ్లు, ఆసుపత్రులు, స్కూళ్లు, అబ్బా ఒక్కటేమిటి సకలము వస్తాయి. ఎంతో మందికి పరోక్షంగా తిండి పెడుతుంది. స్టీల్ ప్లాంట్ వస్తే మన ఊరు, మన రాష్ట్రం రూపురేఖలే మారిపోతాయి. అందరి జీవితాల్లో వెలుగొస్తుంది. పక్కనే కిళ్ళీ బడ్డి దగ్గర కూర్చుని వీరి మాటలు వింటూ బదులిచ్చిన అప్పల పంతులు గారి దగ్గరికి వెళ్లి నమస్కారం చేశారు మిత్రులిద్దరూ. అదొక్కటే కాదురా సింహ, ఆ పరిశ్రమకు అనుబంధంగా బోలెడు చిన్న చిన్న పరిశ్రమలు వస్తాయి, పెద్ద పెద్ద రోడ్లు వస్తాయి, జనాభా పెరుగుతుంది. పెరుగుతున్న జనాల అవసరాల కోసం ఇంటి నిర్మాణాలు, హోటళ్లు, ఆసుపత్రులు, స్కూళ్లు, అబ్బా ఒక్కటేమిటి సకలము వస్తాయి. ఎంతో మందికి పరోక్షంగా తిండి పెడుతుంది. స్టీల్ ప్లాంట్ వస్తే మన ఊరు, మన రాష్ట్రం రూపురేఖలే మారిపోతాయి, అందరి జీవితాల్లోనూ వెలుగొస్తుంది. పక్కనే కిళ్ళీబడ్డి దగ్గర కూర్చుని వీరి మాటలు వింటూ బదులిచ్చిన అప్పల పంతులు గారి దగ్గరకు వెళ్లి నమస్కారం చేశారు మిత్రులిద్దరూ. మన ప్రధాని శాస్త్రి గారు కూడా మన విశాఖపట్నంలోనే ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తాం అని హామీ ఇవ్వడం అన్నిటికంటే నమ్మకం కలిగించిన విషయం సుమీ. పంతులు గారి మాటలు అక్కడున్న అందరి ముఖాల్లో సంతృప్తి, చిరునవ్వులు విరబూయించాయి. కానీ పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరిలో ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి ఆకస్మిక మరణం, ఇందిరాగాంధీ గారు ప్రధాని కావడం చకచకా జరిగిపోయాయి. నాలుగో ఉక్కు పరిశ్రమను బీహార్ రాష్ట్రం బొకారోలో ఏర్పాటు చేయడానికి నిర్ణయం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఆరు జూలై నెలలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఐదో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసే ప్రాంతం గురించి ప్రకటన జాప్యం వలన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నెలకొన్న తీవ్ర ఆందోళనను అత్యవసరంగా గుర్తించాలి అంటూ కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఒక తీర్మానం చేశారు. బావా, మన ముఖ్యమంత్రి తీర్మానం చేస్తే ఇందిరమ్మ ఏంటి ఛట్ ఇప్పుడు డబ్బులేటి లేవు, వచ్చే పంచవర్ష ప్రణాళికలు చూసుకుందామని తేల్చిపారేశారు. నోరు నొక్కుకున్నాడు చోటా నాయకుడు. మరి ఏటనుకున్నావురా దేశాన్ని పాలించడం అంటే? మీలాంటి మిత్తగాళ్లతోనే నానా చంకలు నాకుతున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టాలంటే కొన్ని వేల కోట్లు కావాలట, అంతోడు సొమ్ము ఉండాలి కదా. పెద్దాయనకు అన్నీ తెలుసు అని అనుచరగణం ఎంతో పొంగిపోతుండగా స్వరం తగ్గించి, మనలో మనమాట, వచ్చే ఏడు ఎలక్షన్లున్నాయి కదా, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఏ ఒక్క ప్రాంతానికి ప్రకటిస్తే మిగిలిన రాష్ట్రం వాళ్ళు వల్లకుంటారా, గొల్లు గొల్లు చేసి పడేయరా, అందుకే గప్చిప్గా ఉన్నది, మా తెలివైన బుర్రరా బాబూ. ఏదో బ్రహ్మాండమైన రహస్యం తమకే తెలిసినట్లు అందరూ లోలోనూ ఉప్పొంగిపోయారు.
తమిళనాడులోని సేలంలో స్టీల్ ప్లాంట్ రాబోతోంది అన్న ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటన ఆంధ్రప్రదేశ్లో తీవ్ర గందరగోళానికి దారితీసింది. రాష్ట్రమంతటా వేడివేడి చర్చలు, సమావేశాలు, స్టీల్ ప్లాంట్ సాధించాలి అన్న పట్టుదల పెరిగాయి. అదే సమయంలో దేశమంతటా, ప్రపంచమంతటా అనేక ఉద్యమాలు విజయబాటలో నడవడం చూసి స్ఫూర్తి పొందిన యువత కదం తొక్కింది. పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబర్ పదిహేనవ తేదీ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు దిక్కులు పిక్కటిల్లే నినాదాలతో కలెక్టర్ ఆఫీస్ ప్రాంతం మారుమ్రోగిపోతోంది. అక్కడ ఉన్న శిబిరం వద్ద ఏవిఎన్ కళాశాల విద్యార్థులు, యువకులు, పట్నంలోని మిగిలిన కాలేజీల విద్యార్థులు వీరావేశంతో నినాదాలు చేస్తున్నారు. గోపీ, దీక్ష చేస్తున్న అతను ఎవర్రా? స్నేహితునికి జవాబిస్తూ, గుంటూరు జిల్లా తాడికొండకు చెందిన అమృతారావురా. రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం సహించలేక ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడు. ఇంతమందిలో ఆవేశం రగిలించాడు. దావానలంలా ఈ వార్త అంతటా పాకింది. మనమే భావి భారత పౌరులం, మనదే ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ ఊరు. మన రాష్ట్ర యువత భవిష్యత్తు బాగుండాలి అంటే స్టీల్ ప్లాంట్ మన విశాఖలోనే ఏర్పాటు చేయాలి. ఈ అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నాడు ఎన్జీఓ హోంలో అన్ని పాఠశాలల, కాలేజీల విద్యార్థులం అందరం సమావేశం అవుదాం. Andhra medical college student union secretary Kollu Rajamohan, H Dora మొదలగు చురుకైన ఉత్సాహవంతమైన యువత నడుము బిగించింది. ఎన్జీఓ హోం సమావేశం విజయవంతం అవడంతో మరునాడే ఇరవై రెండవ తేదీ నాడు మున్సిపల్ స్టేడియంలో పబ్లిక్ మీటింగ్ ప్రకటించారు. ఆ సభలో ఎంతో మంది మేధావులు పాల్గొన్నారు. పోరాటకాంక్ష మరింతగా జ్వలింపజేశారు. ఆ సమావేశ విజయం చూసిన తర్వాత మరింతగా రాజకీయ నాయకులు రంగప్రవేశం చేశారు. అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం ఎనిమిది గంటలు. రా రా అందరూ గోపాలపట్నం రైల్వే స్టేషన్ చేరుకోవాలి అని మన వాళ్ళు చెప్పారు కదా, పద. గోపి తన మిత్రుని తొందర పెడుతూ మరింతమంది స్నేహితులను పోగు చేయసాగాడు. తమ పేటలో వారినందరినీ సింహాచలం కలుపుకుని గోపాలపట్నం వైపు కదలసాగాడు. ఆ రోజు విశాఖలో ఉన్న ప్రతి విద్యార్థి మరికొంతమందిని జతపరుచుకుని నడవసాగారు. అందరి గమ్యం ఒకటే, గోపాలపట్నం రైల్వే స్టేషన్. అందరి నడక గోపాలపట్నానికే. మన ఉద్యమం తీవ్రత కేంద్రం వరకు చేరాలి అంటే ఇదే మార్గం. ఇందువలన కొంతమంది తాత్కాలికంగా ఇబ్బంది పడవచ్చు, కానీ మన చూపు అందరికీ శాశ్వతంగా మేలు చేయడమే. అందుకే అందరినీ ఇక్కడికి రమ్మన్నది. ఎండను లెక్క చేయకుండా ఇక్కడికి వచ్చిన సోదరులందరికీ వందనాలు. అదిగో పన్నెండున్నర కావస్తోంది, కాసేపట్లో హౌరా మెయిల్ వస్తుంది. పదండి, అందరం పట్టాలపై పడుకుని నిరసన తెలియజేద్దాం. రైలు బండిని కదలనివ్వద్దు, పదండి. మార్గనిర్దేశం చేసి పిడికిలి బిగించిన చేతిని పైకి లేపుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినాదం చేస్తూ పట్టాలపై పడుకున్న విద్యార్థి నాయకులను అనుసరించి వందలాది మంది పట్టాలపై అడ్డంగా పడుకున్నారు. చీమల పుట్ట పగిలినట్లు వేలాది మంది విద్యార్థులు వచ్చి చేరుతున్నారు. గోపాలపట్నం స్టేషన్ జనసంద్రం అయ్యింది. నూనూగు మీసాల యువత నినాదాల ముందు హౌరా మెయిల్ కూత చిన్నబోయింది. సమయం గడుస్తున్నా పడుకున్న ఏ ఒక్కరూ కదలలేదు.
ఆ రోజు మధ్యాహ్నం ఒంటిగంట రేడియో వార్తల్లో పిడుగులాంటి ఈ వార్త ప్రసారం అయ్యింది. అంతే, ఈ వార్త విన్న మిగిలిన జిల్లాల విద్యార్థులు అదే బాట పట్టారు. ఎక్కడికక్కడ రైళ్లు, బస్సులు ఆగిపోయాయి. రాస్తారోకోలు మొదలయ్యాయి. చిన్నగా మొదలైన గోపాలపట్నం సంఘటన రాష్ట్ర విద్యార్థులను పోరుబాట పట్టించింది. చూడండి పిల్లలు, మీకు బంగారు భవిష్యత్తు ఉంది. ఇలా గొడవలు చేసి రైళ్లు ఆపి మీరు సాధించేది ఏమీ ఉండదు. మీ పేరు పోలీసు రికార్డులకు ఎక్కితే ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఇప్పుడు సమయం రాత్రి తొమ్మిది అవుతోంది. ఉదయం నుంచి అలసిపోయి ఉంటారు. వెళ్ళిపోండి, లేదంటే. అప్పుడే అక్కడికి చేరుకున్న జిల్లా కలెక్టర్, ఎస్పీలతో పాటు వచ్చిన అధికారులు విద్యార్థులకు నయానో భయానో నచ్చచెప్పాలని చూస్తున్నారు. కానీ యువత సంకల్ప బలం ముందు ఆ వాదనలు పనిచేయలేదు. మధ్యాహ్నం నుండి ఈ ట్రైన్ ఇక్కడ ఆపేశారు. రైల్లో ఉన్న పిల్లలు, వృద్ధులు ఇబ్బంది పడతారు. దయచేసి కనీసం వాల్తేరు స్టేషన్ వరకు వెళ్ళనివ్వండి. తమ మాట వినని విద్యార్థుల దగ్గర స్వరం మారిందిప్పుడు. మాకేం ఇబ్బంది లేదు, మేము కూడా వీళ్లతో పాటే ధర్నా చేస్తున్నాం. ఇది ఏ ఒక్కడి కోసమే కాదు కదా, మన రాష్ట్రం కోసం. విద్యార్థులతో పాటు కూర్చున్న రైలు ప్రయాణికుల మాటలకు విస్తుపోయారు అధికారులు. ప్రయాణికుల గురించి మీరేమీ భయపడవద్దు, మాకు కలిగున్న నీళ్ళో పాలో ఇస్తున్నాం. పరిసర ప్రాంత ప్రజలు నిలబడేసరికి అధికారులకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ తర్వాత రోజు నుండి ఉద్యమం మరింత తీవ్రమైంది. కారు మేఘాలు కమ్మేసినట్లు ఉక్కు పరిశ్రమ సాధించాలనే బలమైన కోరిక. స్కూలుకు వెళ్లే పిల్లవాడి నుంచి విశ్వవిద్యాలయం విద్యార్థి వరకు, కూలి జనాల నుండి ప్రభుత్వ ఉద్యోగుల వరకు, కిల్లి కొట్టివారి నుండి ఉన్నత వర్గాల వరకు అందరిలో ఒకటే కోరిక, విశాఖ ఉక్కు సాధించాలి అనేదే శ్వాసగా మారింది. పరిస్థితి చేయిదాటిపోతోంది. రాష్ట్రం అగ్నిగుండంలా మారిపోయింది. విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ వంటి పట్టణాలలో మిలిటరీ కవాతు నిర్వహించింది. నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల అరవై ఆరు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఆ నినాదం వీధులన్నిటా ప్రతిధ్వనించింది. మరికొన్ని గొంతుకులకు దారి చూపింది. వీధుల్లో పని పాట చేసుకునే జనాల్లో కూడా చైతన్యం తెచ్చింది. మరొక్కసారి మంది గొంతుకై నింగికెగసింది. వందలాది స్వరభేరి అయి మారుమ్రోగింది. మరొక్కసారి మంది గొంతుకయ్యి నింగికెగసింది. వందలాది స్వరభేరి అయి మారుమ్రోగింది. హెడ్ పోస్ట్ ఆఫీస్ వీధిలో మరింత పదును సంతరించుకుంది ఉద్యమ నినాదం. విద్యార్థులే ప్రథమ శ్రేణిలో ఉండి తమ బతుకు కోసం నడిపిస్తున్న జనవాహినిని చూసిన ఉత్సాహంతో తాను కూడా గొంతు కలిపి తొమ్మిదేళ్ల బాబురావు పిడికిలి బిగిస్తున్నాడు. ఒక్కసారిగా పోలీసు తుపాకీలు గర్జించాయి. హాహాకారాలు, ఆక్రందనలు మిన్నంటాయి. అమ్మా! గుండెలు పగిలేలా ఒక్క కేక వేసి ప్రాణం వదిలేశాడు బాబురావు. పసివారి ప్రాణం ఒక్క తూటా ఖరీదయింది. బాలుని త్యాగం విశాఖ ఉక్కు చరిత్రలో శాశ్వతంగా నిలబడిపోయింది. పసికందును బలి తీసుకున్న పోలీసులపై తిరగబడ్డారు జనం. మరొక్కసారి గర్జించాయి తుపాకీలు. జనం చెల్లాచెదురైపోయారు. కొత్త జనం ఉరకలు వేస్తున్నారు. లాఠీ దెబ్బలు తిన్న గోపి, సింహాచలం మరింత ముందుకు దూసుకొచ్చారు. కానీ ఎక్కడ పడితే అక్కడ పడుతున్న దెబ్బలకు తాళలేకపోయారు. పక్క సందులోనికి పరిగెత్తి ప్రాణాలు కాపాడుకున్నారు. ఈ విషయం తెలిసిన మరుసటి రోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగాయి. రాష్ట్రమంతటా లాఠీలు విరిగాయి. తుపాకీలు బలిదానం తీసుకున్నాయి. బందూకము రెక్కల చప్పుడు అంతా వినిపించింది.
వీధిలో తనతో కలిసి అడుగులు ముందుకు వేసి తనతో పాటుగా దెబ్బలు తిన్న గోపిని కలుసుకున్నాడు సింహాచలం. ఒకే లక్ష్యం కోసం తిన్న లాఠీ దెబ్బల పరిచయం వారిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పరిచింది. అన్నా, విన్నావా, అన్యం పుణ్యం ఎరిగిన వాళ్ళు తుపాకీ గుళ్ళకు ఎలా బలయ్యారో ఏడుస్తూ అన్నాడు సింహాచలం. అవును, వార్తల్లో విన్నాను. మన వైజాగ్లో పన్నెండు మంది, తగరపువలసలో ఒకరు, ఆదిలాబాద్లో ఒకరు, విజయవాడలో ఐదుగురు, విజయనగరంలో ఇద్దరు, కాకినాడలో ఒకరు, వరంగల్లో ఒకరు, సీలేరులో ఒకరు, గుంటూరులో ఐదుగురు. ఇంకా నోరు తెరిచి కళ్ళు పెద్దవి చేసి వింటుంది సింహాచలాన్ని చూస్తూ. ఆ గుర్తొచ్చింది, పలాసలో ఒకరు, జగిత్యాలలో ఒకరు, రాజమండ్రిలో ఒకరు, మొత్తం మీద ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేశారు తమ కలల సాధన కోసం, తమ రాష్ట్ర భవిష్యత్తు, తమ భవిష్యత్తు, రాబోయే తరాల భవిష్యత్తు బాగుకోరి. కానీ ఎంత విచారకరం, వెనుకబడిన ప్రాంతానికి ఒక పరిశ్రమ రావాలంటే అది కూడా నిపుణుల కమిటీ ఆమోదించి సిఫార్సు చేసిన ప్రాంతమే కదా. ఇంత ఉద్యమాలు, ఇన్ని ప్రాణత్యాగాలు కావాల్సి వచ్చిందా? గోపి కన్నీళ్లతో చొక్కా తడిచిపోతోంది. ఇంకా ఎన్ని బలిదానాలు కావాలో, ఒక్క కలంతో అయ్యే పనికి ఇంత బీభత్సం ఎందుకో నాకు అర్థం కావడం లేదు. మాటలు రాక సింహాచలం భుజంపై తలపెట్టి మౌనంగా రోదించసాగాడు గోపి. జనం దుఃఖం తమదిగా వారిద్దరూ పెదవులు బిగపెట్టి ఏడవసాగారు. తనకు ఉద్యోగం లేదని తెలిసి రాధకు ఇష్టం లేకపోయినా వేరే వాళ్లతో పెళ్లి జరిపించారు ఆమె పెద్దలు. ప్రాణానికి ప్రాణమే పరాధీనం అయిపోయింది ఇప్పుడు. ఆ గాయం ఇంకా పచ్చిగానే ఉంది గోపి గుండెల్లో. పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబరు మూడవ తేదీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న వందలాది మంది జనం అంతా ఉద్విగ్నంగా ఉన్నారు. అందరి ముఖాల్లో సంతోషం తాండవిస్తోంది. ఏదో సాధించామన్న భావవీచిక అక్కడ అందరినీ చుట్టుముడుతోంది. అదిగో ముఖ్యమంత్రి గారు వచ్చేశారు, ఎవరో అరిచారు. ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో వచ్చిన ముఖ్యమంత్రి గారు సరాసరి శిబిరం వద్దకు చేరుకున్నారు. అక్కడున్న ప్రజలందరూ శిబిరం దగ్గరకు పోటీ పడ్డారు. శిబిరంలో ఆమరణ నిరాహార దీక్షలో ఉన్న అమృతరావు వద్దకు వచ్చిన ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు రాష్ట్రంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు కేంద్రం అంగీకరించింది అని ప్రకటన చేస్తూ అందరి కరతాళ ధ్వనుల మధ్య అమృతరావుకు నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేశారు. ఉద్యమాన్ని, ఉద్యమ ఉద్రేకాన్ని చల్లార్చారు. ఇది అన్యాయం సార్, ఆమరణ నిరాహార దీక్షను ఆపివేయించారు. ఇప్పుడు ఇందిరమ్మ కానే కాదు స్టీల్ ప్లాంట్ ఇవ్వనంటుంది. ఇది చాలా అన్యాయం. ఆవేశపడుతున్న గోపి భుజం తడుతూ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక ఎన్నో వందల మందిని తీర్చిదిద్దిన మాస్టర్ గారు ఈ పొరపాటు ఎలా దిద్దాలో తెలియక కలవరపడుతున్నారు. దూరంగా వెళ్లి ఉద్యోగం వెతుక్కుని జీవితంలో స్థిరపడవలసిన వాడిని ఇక్కడే ఉంచేసి లాఠీ దెబ్బలు తినిపించాను అన్న అపరాధ భావన మాస్టర్ గారి మదిని తొలచివేస్తోంది. కాస్త సంభాళించుకుని, అందుకే కదా ఆ తర్వాత పత్తి శేషయ్య గారు నిరాహార దీక్ష కూర్చుని ఉద్యమాన్ని నిలబెట్టారు, తరువాతి పరిణామాలు నీకు తెలుసు కదా, ఉద్రేకంగా గోపి ముఖాన్ని చూస్తూ అన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో అన్యాయంగా జరిగిన కాల్పులకు నిరసనగా న్యాయం చెయ్యాలని కోరుతూ తెనాలి పార్లమెంటు సభ్యులు కొల్లా వెంకయ్య గారు, ఒంగోలు ఎంపీ నారాయణస్వామి గారు తమ పదవులకు తృణప్రాయంగా రాజీనామా చేసి పార్లమెంటును తొంభై నిమిషాల పాటు స్తంభింపజేశారు. దేశం యావత్తు దృష్టికి ఆ దారుణాన్ని తీసుకుని వెళ్లారు. అవును, విన్నాను సార్. వారి ప్రభావంతో మొన్న ఎనిమిదవ తేదీ నాడు మరొక ఏడుగురు ఎంపీలు రాజీనామా చేశారు. అలాగే నిన్న పదిహేనవ తేదీ నాడు మన అసెంబ్లీలో కరిమెళ్ల నాగభూషణం గారు కాల్పులలో అన్యాయంగా ప్రాణాలు కోల్పోయిన వారి కోసం సంతాప తీర్మానం ప్రవేశపెట్టారు. చూశావు కదా, ఆ రోజు తాత్కాలికంగా ఒకటి రెండు రోజులు ఉద్యమం ఆగింది. కానీ మరలా నూతన జవసత్వాలు కూడా తీసుకుని విరుచుకుపడుతోంది. త్వరలో మన విశాఖ స్టీల్ ప్లాంట్ రావడం తథ్యం. గుండెపై చెయ్యి వేసుకుని ఆ మాటలు చెప్తున్న మాస్టారు గారి కాళ్లపై ఒక్కసారిగా పడి, మీరన్నట్లు స్టీల్ ప్లాంట్ వస్తే అంతకన్నా మన రాష్ట్రానికి వెలుగునిచ్చే సంతోషకరమైన విషయం మరొకటి ఉండదు. గోపిని లేపి ఆలింగనం చేసుకున్నారు మాస్టర్. పోలీసు కాల్పులపై న్యాయ విచారణ జరిపించాలి అన్న ప్రతిపక్ష డిమాండ్కు ప్రభుత్వం అంగీకరించలేదు. అందుకు నిరసనగా వామపక్ష శాసనసభ్యులు, ఇతర పార్టీ శాసనసభ్యులు మొత్తం డెబ్బై రెండు మంది తమ శాసనసభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ సంఘటన తీవ్ర ప్రభావం చూపించింది. నిరసన జ్వాలలు ప్రతి ఊరిలోనూ జివ్వున ఎగిశాయి. పంతొమ్మిది వందల అరవై ఏడులో సాధారణ ఎన్నికలు జరిగాయి. మరలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అధికారంలోనికి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్ పదిహేడవ తేదీ నాడు ప్రధాని ఇందిరాగాంధీ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం త్వరలోనే మొదలు పెడుతున్నాం అని ప్రకటించారు. అమ్మయ్యా, చూశావట్రా, స్టీల్ ప్లాంట్కు అమ్మ ఆమోదం అలా ఇచ్చిందో లేదో కురపాం జమీందారులు ఆరు వేల ఎకరాలు విరాళంగా ఇచ్చారు. మనసున్న మహారాజులు, ముఖం వెలిగిపోతుండగా చెప్పాడు పెద్దాయన. పార్టీ ఆఫీసులో అంతా సందడిగా ఉంది. పెద్ద పండుగ వచ్చినట్లు అందరూ సంబరాల్లో మునిగిపోతున్నారు. కానీ బావో, స్టీల్ ప్లాంట్ కోసం ఎకరా అరెకరా ఉన్న చిన్న చితక రైతులు పద్దెనిమిది వేల మంది వారి బతుకు ఆధారమైన భూమిని ఇచ్చారు చూడు, అది మా గొప్ప విషయం కదేటి. పదెకరాలు వంద ఎకరాలు కాదు, ఇరవై రెండు వేల ఎకరాలు ఇచ్చారు చూడు బావో, అదే కదా నికార్సైన త్యాగం. శబాస్రా, నిజంగా మంచి మాట చెప్పావు. వారిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటారు. మొత్తానికి మన రాష్ట్రానికి స్టీల్ ప్లాంట్ వచ్చిందిరా, ఇక అందరి జీవితాలు బాగుపడతాయి. అక్కడున్న అందరి కళ్ళలో భవిష్యత్ కలలు విరబూశాయి. ఉపసంహారం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి ఇరవైవ తేదీ నాడు ప్రధాని ఇందిరాగాంధీ గారు విశాఖ స్టీల్ ప్లాంట్కి శంకుస్థాపన చేశారు. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారీ బాధ్యతను Messrs M N Dastur and co సంస్థకు అప్పగించగా వారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్లో రిపోర్టును ఆనాడు అధికారంలో ఉన్న జనతా ప్రభుత్వానికి అందించారు. వెయ్యి కోట్లు మంజూరు చేయడంతో స్టీల్ ప్లాంట్ పనులు ప్రారంభమయ్యాయి. సోవియట్ రష్యా సాంకేతిక సహకారంతో మొదలైన ప్లాంట్ పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో ఉత్పత్తి ప్రారంభించింది. పంతొమ్మిది వందల తొంభై రెండు నాటికి పూర్తి సామర్థ్యంతో పనిచేయడం ప్రారంభించింది. ఎంతో మంది త్యాగఫలం, కలల పంట అయిన విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కథ ఆంధ్ర ప్రజల కలల ఉక్కు పరిశ్రమ కోసం ప్రాణాలు, జీవితాలు త్యాగం చేసిన ఎందరో మహానుభావులకు అశ్రునయనాలతో అంకితం.
మీరింతవరకు విశాఖ పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ఒకటి కథ విన్నారు. రచన శ్రీ జీ.వీ.శ్రీనివాస్, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ విశాఖ సంస్కృతి మాసపత్రిక నవంబరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
Katha Sravanthi.